అందరి క్షణార్థులు, నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. చాలా రోజుల నుంచి అందరూ మీ హోమ్ టూర్ చూపించండి, మీ దేవుళ్ళను చూపించండి, మీరు ఎలా పూజ చేస్తున్నారు స్వామి, మీ ఇల్లు చూపించండి, మీరు వీడియోస్ చాలా బాగా పెడుతున్నారు కదా, మీరు పండగలు బాగా చేస్తున్నారు కదా, మీ యొక్క వీడియోస్ నాకు పోస్ట్ చేయండి స్వామి, మీ ఇల్లు చూపించండి అని అందరూ అడుగుతున్నారు. అందరు క్షణార్థులు చూ అందరూ మా దేవుళ్ళను చూడండి. నేను ప్రతిరోజు ప్రతినిత్యం పొద్దున సాయంత్రం ఖచ్చితంగా నేను పూజ చేస్తాను. ఇంకా చాలా చిత్రపటాలు ఉండే అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలలో కొన్ని చిత్రపటాలు, అదేవిధంగా మన యొక్క జ్యోతిర్లింగాల యొక్క చిత్రపటాలు ఉన్నప్పటికీ నేను కొన్ని తీసి నేను నిమజ్జనం చేశాను. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న విగ్రహాలు ఉండే అవన్నీ నేను తీసుకున్నాను. మా ఇంట్లో దేవుళ్ళు ఇలా ఎల్లమ్మ తల్లి, మునిరాజు, అదేవిధంగా మల్లన్న స్వామి, చాలా దేవుళ్ళను మేము ప్రతిష్టాపన చేసుకున్నాం. మా ఇల్లు చిన్నగా ఉన్నప్పటికీ కూడా నేను పూజా మందిరాన్ని చాలా అందంగా చక్కగా అలంకరించు. చాలా రోజులుగా అందరు అడుగుతున్నప్పటికీ నేను ఈ వీడియో తీశానండి. మీరందరూ చూసి మీరందరూ మా ఇంట్లో దేవుళ్ళు ఎలా ఉన్నారు మీరందరూ మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. ఏదో నా చేతిలో ఉన్నంత వరకు నా దగ్గర ఉన్న మొబైల్ తోటి నేను తీశాను వీడియో. చక్కగా వచ్చిందో రాలేదో, మీ అందరికి నచ్చుతుందో నచ్చదో, కానీ మీరు ఒకసారి చూడండి. ఇటు సమ్మక్క సారక్క తల్లి, చాలా దేవుళ్ళు ఉన్నాయండి. చాలా దేవుళ్ళు ప్రతిష్టాపించాం, కానీ కొన్ని నిమజ్జనం చేశాము, కొన్ని ఫొటోస్ గిట్లా. ఎందుకంటే ఇల్లు కొంచెం చిన్నగా ఉంది. ఇంకా కొంచెం మరి కొంచెం పెద్దది కట్టుకున్నాక, కొంచెం ఇల్లు పెద్దది చేసుకున్నాక తీ అందరికి క్షణార్థులు, నేను మీ సంపత్ స్వామిని. మా ఇంట్లో దేవుళ్ళని చూడండి, మా పూజ గది ఎలా ఉందో చూడండి. నేను ఏ ఏ దేవుళ్ళని పూజిస్తున్నానో, ఏ దేవుళ్ళని మొక్కుతున్నానో మీరు అందరు గమనించండి. మా ఇంట్లో దేవుళ్ళు ఎలా ఉన్నారో మీరు అందరు కామెంట్ చేయండి. చాలా రోజులుగా అందరు అడుగుతున్నప్పటికీ నేను ఒక ఈ వీడియో చేశాను. మా ఇంట్లో వీడియో చూడండి. ఆ శివయ్య నేను కాశీ నుంచి తెచ్చుకున్న విశ్వేశ్వర స్వామి. ఈ అమ్మవారు తుల్జాపూర్ భవాన్ అమ్మగారు. ఈ అమ్మవారు నా భక్తురాలైనటువంటి భాను నాకు స్వయంగా ఇయ్యాలనుకొని వాళ్ళు తుల్జాపూర్కి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. ఇది కొమరవెల్లి. ఈ అమ్మవారు కొమరవెల్లి ఎల్లమ్మ తల్లి. అక్కడ కొమరవెల్లి ఎల్లమ్మ తల్లి వరకు వచ్చింది.
కొమరవెల్లి.
ఈ అమ్మవారు కొమరవెల్లి ఎల్లమ్మ తల్లి. కొమరవెల్లిలో నా భక్తురాలు ఒక ఆమె నాకు చూసి, స్వామి మీకు ఎల్లమ్మ తల్లి విగ్రహం గిఫ్ట్గా ఇవ్వాలనిపించింది.
ఓం నమః.
ఈయన శివయ్య, శివపార్వతులు. నేను హైదరాబాద్లో నివాసం ఉంటున్నప్పుడు నాకు అనుగుణంగా ఉన్నవారు నాకు చాలా కొన్ని కొన్ని అరుదైన దేవుడి చిత్రపటాలు నాకు కొనిచ్చారు. అందులో ఒకటి మొదటి శివయ్య. ఈ శివయ్య నా ప్రాణం. ఈ శివయ్య త్రిశూలమే వేములవాడ రాజరాశి రాజేశ్వర స్వామి ధారణ చేయించుకున్నప్పుడు మాకు ఇచ్చే త్రిశూలం. ప్రతి సోమవారం రోజు మేము ఈ త్రిశూలంతో పాటు ఈ యొక్క రుద్రాక్షను చేతిలో పెట్టుకొని మేము కడుక్కొని తీర్థంగా స్వీకరిస్తాము. ప్రతి సోమవారం నియమనిష్టలతో ఉంటాము. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం మన అందరికీ తెలిసిందే. నేను ప్రతినిత్యం కనీసం నెలలో ఒక రెండు సార్లైనా మూడు సార్లైనా వారానికి ఒకసారైనా నేను వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాను. చాలా మందికి దారుణం చేయించడం జరిగింది. ఇక్కడ అమ్మవారు వచ్చేసి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అమ్మవారు జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి నా వెనుక భాగంలో ఉండేది. నా ముందు భాగం బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఉండేది. ప్రతి ఆదివారం, గురువారం, మంగళవారం తప్పనిసరిగా మేము వెళ్ళేది. ఈ అమ్మవారు విజయవాడ కనకదుర్గాదేవి. నేను ఏడుపాయల దుర్గాదేవి దగ్గరికి పోయినప్పుడు నేను అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకున్నాను, ఫోటో తెచ్చుకున్నాను. ఈ విఘ్నేశ్వర స్వామి వచ్చి హైదరాబాద్ మనం వెళ్తుంటే ఘట్కేసర్ దగ్గర కార్యసిద్ధి గణపతి స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ ఈ ఫోటో నాకు గిఫ్ట్ ఇచ్చారు ఆ యాజమాన్యం. ఈ గోమాత సర్వదేవత నిలయం మా అమ్మగారు ఇంట్లో పెట్టుకోవాలని తెచ్చుకుంది. సీతారామచంద్ర స్వామి పట్టాభిషేకం ఒక చిత్రపటం కూడా మా అమ్మగారే స్వయంగా సేకరించుకున్నారు. ఈ శివయ్య ఫోటో కూడా వేములవాడకి వెళ్ళినప్పుడు మా అమ్మ, నేను ఈ ఊర్లో లేనప్పుడు ఆమె తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంది. ఈ వేములవాడకి వెళ్ళి నేను తెచ్చుకున్నాను.
ఈ యొక్క చిత్రపటం వేములవాడ రాజరాజేశ్వర స్వామిది.
సత్యనారాయణ స్వామి ఫోటో. ఈ సత్యనారాయణ
అదేవిధంగా అమ్మవారు పార్వతీదేవి, కార్యసిద్ధి వినాయకుడు ఉన్నాడు. అదేవిధంగా పక్కన సత్యనారాయణ స్వామి ఫోటో మా అమ్మగారే ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారు.
మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే వెంకటేశ్వర స్వామి. ఇది తిరుపతికి వెళ్ళినప్పుడు నేను తెచ్చుకున్నాను. అదేవిధంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ నాకు తెలిసిన ఒక భక్తులు ఆ కొండపైన నా దగ్గరకు వచ్చిపోయిన వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు, మీకు ఇంత దూరం వచ్చారు కదా స్వామి, మీకని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని నాకు అక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. అదేవిధంగా అమ్మవారు వేములవాడ బద్దిపోచమ్మ తల్లి, ఈ అమ్మవారే నాకు వస్తుంది. ఈ అమ్మవారు నాకు రావడం వల్ల జరగడం వల్ల నేను అమ్మవారి ఫోటో స్వయంగా అక్కడ వేములవాడలో చేయించుకున్నాను. అదేవిధంగా ఈ లక్ష్మీదేవి అక్కడ శివయ్య ఫోటోతో సహా ఈ లక్ష్మీదేవి ఫోటో కూడా నాకు అక్కడ హైదరాబాద్లో నా భక్తులు నాకు కొనిచ్చిన ఫోటోనే. అదేవిధంగా మీరందరికీ తెలుసు, నేను ప్రతి గురువారం సాయిబాబా వ్రతం చేసుకుంటాను. ఈ సాయిబాబా విగ్రహ ఫోటో కూడా నేను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడే నేను కొనుక్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ కొడకండ్ల జెడ్పీటీసీ స్కూల్ హై స్కూల్లో పనిచేసే అమ్మ ప్రిన్సిపల్ మేడం గారు నాకు స్వయంగా వరలక్ష్మి వ్రతం రోజు నీకు అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వాలని నాకు పట్టు చీరతో పాటు సరస్వతీదేవి యొక్క వెండి ఫోటోను నాకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక డమురుకం కొమరవెల్లిలో నేను కొనుక్కున్నానండి. ఈ సాయిబాబా విగ్రహం షిరిడి నుంచి వచ్చింది. హైదరాబాద్లో నేనున్న కమలాంటి వాళ్ళ బిడ్డ శోభ అంటే నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చింది సాయిబాబా విగ్రహం.
మా ఇంట్లో అమ్మవారు ఎల్లమ్మ తల్లిని, అదేవిధంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. మా తరతరాల వంశం నుంచి, తొమ్మిది తరాల నుంచి మేము దేవుడి సేవలో అంకితమై ఉన్నాము. మా తరాల నుంచి, మా తాతల నుంచి దేవుని సేవలో అంకితం. నేను రెండు వేల ఆరు సంవత్సరంలో ఉన్నప్పుడు, నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు, అప్పుడు రెండు వేల ఆరు సంవత్సరంలో నాకు అప్పటికి ఆరు సంవత్సరాల వయసు ఉంది. ఆరు సంవత్సరాల వయసు అప్పుడు నేను ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను. అప్పుడే నాకు అమ్మవారు రావడం జరిగింది. అదేవిధంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి రావడం జరిగింది. మా తరతరాల నుంచి మాకు కొమరవెల్లి మల్లన్న స్వామి, అదేవిధంగా ఎల్లమ్మ తల్లి మాకు కులదైవంగా ఉండేది. మా తాతలు తరాల తరంగా మర్చిపోవడం జరగడం వల్ల ఆ స్వామివారు నా మీదకి వచ్చారు. ఇది నాది తొమ్మిదో తరం. నాతో పాటు ఆగిపోకుండా, మా తరాలతో పాటు ఆగిపోకుండా దేవుడు మాకు కంటిన్యూగా మాకు ఒంటి మీదకి రావడం జరిగింది. ఇది నాది తొమ్మిదో తరం. నా తొమ్మిదో తరాన్ని నేను ఇంకా ముందుకు నడిపేయాలని నేను అమ్మవారు ఎల్లమ్మ తల్లిని, అదేవిధంగా స్వామివారిని మల్లికార్జున స్వామిని నేను ఇంట్లో నిలబెట్టుకోవడం జరిగింది. ఈ అమ్మవారు ఎల్లమ్మ తల్లి, ఇది మునిరాజు అమ్మ అమ్మవారు వాళ్ళ భర్త. అదేవిధంగా ఈ గురికి మా తాతలు మాకు ఇచ్చిన గురికి, ఇది పాత గురికి, ఈ స్వామివారి అమ్మవారి బొడ్డు గురికి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ అమ్మ తల్లి దగ్గర నేను తీసుకున్నది ఈ విగ్రహం. అదేవిధంగా ఈ అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర నుంచి నేను తెచ్చుకున్న ఈ యొక్క ఫోటో. వారు వెనుకున్న ఫోటో కూడా నా భక్తుడు నాకు కొనిచ్చినది ఈ ఫోటో. శివయ్య ఫోటోతో పాటు లక్ష్మీదేవి ఫోటోతో పాటు ఈ ఫోటో కూడా నా భక్తుడు కొనిచ్చింది అక్కడ. ఈ ఈ ఫోటో కూడా నా భక్తుడు నాకు అక్కడ కొనిచ్చిందే హైదరాబాద్లో. ఇంకా మరొక మల్లన్న స్వామి ఫోటో కూడా నాకు కొనిచ్చారు. ఒక ఐదు ఫోటోలు ఆరు ఫోటోలు నా భక్తుడు నాకు హైదరాబాద్లో నేను రూమ్ తీసుకున్నప్పుడు నాకు కొనిచ్చిన ఫోటోని. ఈ అమ్మవారి గద్దె అన్నట్టు మనం పుట్టమన్నుతో పుట్టమన్ను గమ్మి అమ్మవారి గద్దె మనకు ఒగ్గు వాళ్ళు ఇలా పట్నం వేసినప్పుడు ఇక్కడ వేస్తారు. అమ్మవారి గవ్వల దండలు, అదేవిధంగా ఇక్కడ కొరడ మనం చూస్తున్నాం. అమ్మవారి త్రిశూలం, ఇక్కడ కత్తి, గండ్రగొడ్డలి పరశురాం ఉంది, అందరు గమనిస్తూనే ఉంటారు. అదేవిధంగా మళ్ళీ ఇక్కడికి మనం వచ్చినట్టయితే ఈ కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఫోటో కూడా నా భక్తుడే కొనిచ్చాడండి. స్వామివారి విగ్రహం, విగ్రహంతో పాటు అక్కడ అమ్మవారు కేతమ్మ, అదేవిధంగా పక్కన పద్మాక్షి దేవి మేము కొలుచుకుంటాం. అదేవిధంగా కొమరవెల్లిలో అయితే కే మేడలమ్మ కేతమ్మ ఇద్దరు ఉంటారు. మనం ఇంట్లో కొలుచుకున్నప్పుడు కొంతమంది పద్మాల దేవిని పెట్టుకుంటారు, కొంతమంది భ్రమరాంబను పెట్టుకుంటారు, కొంతమంది రకరకాలుగా పెట్టుకుంటారు ఆ స్వామివారి గురుగులు. అదేవిధంగా ఇది తౌత అంటాం. చాలామంది చెక్క చేయించుకుంటారు, కానీ చెక్క చేయించడం వల్ల ఏం జరుగుతుందంటే అది మొత్తం మట్ పురుగులు పట్టి పుచ్చిపోతుందని నేను ఈ విధంగా ఇత్తడి చేయించుకున్నాను. అదేవిధంగా స్వామివారి కటారి ఇది, అంటే వజకొమ్ము శూలం, ఒక కొమ్ము శూలం స్వామివారి కటారి అంటారు. అక్కడ స్వామివారి త్రిశూలం, ఇక్కడ కత్తి, స్వామివారి గండ్ర యొక్క గొడ్డలి. ఈ యొక్క గురి లోపల మనం బండారి ఉంటుంది, ఐదైదు రూపాయల బిళ్ళలు మన భక్తితో వేసుకుంటాం. కొంతమంది జాకెట్ ముక్కలు, కొంతమంది కుడుక ఖర్జూర పండ్లు ఈ విధంగా వేసుకుంటారు. స్వామివారికి నేను ఒక చిన్న గురిగి పెట్టుకున్నాను. అందులో స్వామివారికి సల్ల శాఖ లేకుంటే బెల్లం శాఖ పోసి పాలు, మేక పాలు కానీ ఆవు పాలు కానీ పోసి స్వామివారిని నేను పూజిస్తూ ఉంటాను. ఈ విధంగా పుట్టమన్ను గద్దెను తెచ్చి ఈ విధంగా ఈ గద్దెను ఇట్లా మన ఒగ్గు వాళ్ళు పట్నాలు వేసేటప్పుడు ఇలా వేస్తారండి. ఈ చాలా మా తరతరాల నుంచి వచ్చింది కాబట్టి నా ఆనవాయితీగా నేను విడిచిపెట్టుకోవద్దు. నేను కూడా ఒక జోగిని లెక్క మారిన దేవునికి అంకితమైనప్పటికీ నా దేవుని నేను విడిచిపెట్టుకోవద్దని నేను ఇలా దేవుని నేను నిలబెట్టుకోవడం జరిగింది. అది
ఇది కూరాడండి. కూరాడు మనం ఇట్లా గృహప్రవేశం చేసేటప్పుడు మన ఇంటి ఆడపిల్లలు కూరాడు కుండను కొత్త కుండను తీసుకొచ్చి పూదిచ్చి అందులో పసుపు కుంకుమ వేసి చీరంపావు బియ్యం పోసి కుడుక జాకెట్ ముక్క ఖర్జూర పండు పెట్టి మంగళహారతితోని ఇంట్లోకి ఆహ్వానిస్తారు కూరాడు.
కేదార్ గౌరీశ్వరి నోము మనం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో దీపావళి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, అదేవిధంగా కార్తీక మాసంలో పంచమి రోజు కానీ, అదేవిధంగా ఏదైనా సోమవారం వచ్చినప్పుడు చాలామంది కేదార్ గౌరీశ్వర నోములు నోముతారు. ఈ యొక్క ముంతలు మా అమ్మమ్మ వాళ్ళ అత్త, వాళ్ళ అత్త, మా అమ్మమ్మ, మా అమ్మ నాన్న, అదేవిధంగా నేను, ఈ తరాలుగా నాలుగో తరం ఐదో తరం మేము నోముకుంటున్నాం. అప్పుడు తెచ్చిన ఈ యొక్క కేదార్ గౌరీశ్వర ముంతలు. ఈ ముంత లోపల ఇలాంటి ఒక పింక్ కలర్ వైట్ కలర్ దారాలు ఉంటాయి. ఆ దారాలతో మూడేసుకుంటూ మనం ఆ రోజు దీపావళి రోజు మీ సారక్క తల్లి అండి. మా అమ్మమ్మ మేము పుట్టినప్పుడు వాళ్ళ అమ్మకి సమ్మక్క సారక్క దేవుడు వచ్చేదట. అదేవిధంగా మా అమ్మమ్మ కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకుంది. అదేవిధంగా మేము కూడా కొలుసుకుంటున్నాం. సమ్మక్క సారక్క తల్లి నా ఒంటి మీద కూడా వస్తుంది. ఇక్కడ చాలా గద్దెలు గిట్ల ఉండేది, కానీ మేమే ఇప్పుడు తీసేసుకున్నాం. ఎందుకంటే చాలా ఇల్లు చిన్నగా అయిందని. ఎందుకంటే ఇప్పుడు ఖాళీ ఒక ఫోటో పెట్టుకొని అమ్మవారికి దీపం పెట్టుకుంటూ దీపధూప నైవేద్యాలు వేస్తున్నాం.